నెల్లూరులో మున్సిపల్ వర్కర్లపైన లాఠీచార్జ్ చేయించిన CI శ్రీనివాసరావును సస్పెండ్ చేయాలంటూ కర్నూలులో ఆందోళన. రాష్ట్రంలో మున్సిపల్ వర్కర్స్ ను ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పజెప్పరాదని కోరుతూ నెల్లూరులో 14 రోజులుగా పోరాటం చేస్తున్న మున్సిపల్ కార్మికులపై అమానుషంగా లాఠీచార్జ్ చేయించిన నెల్లూరు టౌన్ CI శ్రీనివాసరావును వెంటనే సస్పెండ్ చేయాలని కోరుతూ CITU Kurnool old city committee ఆధ్వర్యంలో గడియార హాస్పిటల్ ముందు కార్మికులతో నిరసన కార్యక్రమం నిర్వహించారు. సిఐటియు నగర అధ్యక్షులు అబ్దుల్ దేశాయ్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో సిఐటియు నగర ఉపాధ్యక్షులు రాజశేఖర్, సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి విజయ రామాంజనేయులు పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో సిఐటియు నగర ఆఫీస్ బేరర్స్ ఖాజా పాషా, నాగస్వాములు, షరీఫ్, షేక్షా, పార్వతయ్య, చాంద్ భాషా, శివ, ఇక్బాల్ భాషా మరియు కార్మికులు పాల్గొన్నారు.
ఖండించండి మున్సిపల్ కార్మికులపై పోలీసుల దాడులను, ఖండించండి మున్సిపల్ కార్మికులపై పోలీసుల దాడులను, ఖండించండి మున్సిపల్ కార్మికులపై పోలీసుల దాడులను, ఖండించండి మున్సిపల్ కార్మికులపై పోలీసుల దాడులను. ప్రైవేటు వాళ్లకు అప్పగించరాదు అన్నందుకు పోలీసుల దాడులా? ప్రైవేటు వాళ్లకు అప్పగించరాదని అన్నందుకు పోలీసుల దాడులా? మున్సిపల్ కార్మికులపై పోలీసుల దాడులు అమలు చేయాలి కనీస వేతనం, అమలు చేయాలి కనీస వేతనం. మున్సిపల్ వర్కర్స్ ని పర్మనెంట్, మున్సిపల్ వర్కర్స్ ని పర్మనెంట్ అప్పగించరాదు ప్రైవేటు వాళ్లకు, అప్పగించరాదు ప్రైవేటు వాళ్లకు, అప్పగించరాదు ప్రైవేటు వాళ్లకు. కాపాడుకుందాం ప్రభుత్వ సంస్థలను, కాపాడుకుందాం ప్రభుత్వ సంస్థలను. అమలు చేయాలి కార్మిక చట్టాలను, అమలు చేయాలి కార్మిక చట్టాలను, అమలు చేయాలి కార్మిక చట్టాలను, రద్దు చేయాలి కార్మిక కోడ్లను, రద్దు చేయాలి కార్మిక కోడ్లను. సిఐటియు, సిఐటియు ఖండించండి మున్సిపల్ కార్మికులపై పోలీసుల దాడులను, ఖండించండి మున్సిపల్ కార్మికులపై పోలీసుల దాడులను, ఖండించండి మున్సిపల్ కార్మికులపై పోలీసుల దాడులను, ఖండించండి మున్సిపల్ కార్మికులపై పోలీసుల దాడులను. కార్మికుల ఐక్యత. అమలు చేయాలి కార్మిక చట్టాలను, అమలు చేయాలి కార్మిక చట్టాలను, రద్దు చేయాలి కార్మిక కోడ్లను, రద్దు చేయాలి కార్మిక కోడ్లను. కాపాడుకుందాం ప్రభుత్వ సంస్థలను, కాపాడుకుందాం ప్రభుత్వ సంస్థలను, కాపాడుకుందాం ప్రభుత్వ సంస్థలను. మున్సిపల్ వర్కర్స్ ను ప్రైవేట్ వాళ్ళకు అప్పగించరాదన్నందుకు పోలీసుల దాడులా?
మున్సిపల్ వర్కర్స్ ప్రైవేట్ వాళ్లకు వద్దన్నందుకు పోలీసుల దాడులా? మున్సిపల్ వర్కర్స్ ప్రైవేటుకు అప్పగించరాదన్నందుకు పోలీసుల దాడులా? నశించాలి ప్రభుత్వ దాష్టికం, నశించాలి ప్రభుత్వ నియంతృత్వం, నశించాలి తెలుగుదేశం కూటమి ప్రభుత్వ విధానాలు, నశించాలి తెలుగుదేశం బీజేపీ కూటమి ప్రభుత్వ విధానాలు. వ్యతిరేకించండి బీజేపీ తెలుగుదేశం విధానాలు, వ్యతిరేకించండి బీజేపీ తెలుగుదేశం విధానాలు, వ్యతిరేకించండి తెలుగుదేశం కూటమి ప్రభుత్వ విధానాలు. CITU, CITU, CITU. నెల్లూరులో మున్సిపల్ కార్మికులపై పోలీసుల దాడులను, నెల్లూరులో మున్సిపల్ కార్మికులపై జరిగిన పోలీసు దాడులను, నెల్లూరులో మున్సిపల్ కార్మికులపై పోలీసుల దాడులను, నెల్లూరులో మున్సిపల్ కార్మికులపై పోలీసుల దాడులను. CITU, CITU, CITU.